ఓం రుద్రాణ్యై నమః కర్ణౌ పూజయామి. ఓం సర్వమంగళాయై నమః. ఓం లలాటం పూజయామి. ఓం సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరికీ శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు చాలా ప్రత్యేకమైనవండి. మంగళగౌరి వ్రతాల్ని ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఆనవాయితీ లేని వాళ్ళు పూజ అనేది సింపుల్గా చేసుకునేలాగా ఈ వీడియోలో చెప్తున్నానండి. అలాగే నేను కూడా ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారానికి ఒక ప్రత్యేకత ఉందండి. వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈరోజు వివాహిత స్త్రీలు ఉపవాసం ఉండి మంగళగౌరిని పూజిస్తారండి. Welcome back to my channel Ammamma gari kuttumbam. Mangala Gauri వ్రతాన్ని పద్ధతిగా ఆచరించడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుందని, వైవాహిక జీవితంలో ఆనందంగా జీవితం అనేది సాగుతుందని ఒక విశ్వాసం అండి. ఈ మంగళగౌరి వ్రతం ఆనవాయితీ అనేది లేనప్పుడు సులభంగా పూజ అనేది ఈ విధంగా చేసుకోవచ్చండి. మనం తెల్లవారుజామునే నిద్ర అనేది లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇది దేవుడి మందిరంలో చేసుకోవచ్చండి, లేదు విడిగా అన్నా ఒక పీఠం పెట్టుకొని అన్నా చేసుకోవచ్చు. ఆ పార్వతీ పరమేశ్వరులు ఫోటో అనేది పెట్టుకొని చక్కగా కామాక్షమ్మ ఉండే కామాక్షి దీపాన్ని వెలిగించుకొని, మనకి రాతి గౌరమ్మ ఉంటే రాతి గౌరమ్మను పెట్టుకోవచ్చండి. లేదు అంటే చిన్న పసుపు ముద్దని గౌరమ్మగా చేసి మనం పూజ అనేది చేసుకోవాలండి. ముందుగా పూజ చేసే ముందు గణపతిని ప్రార్థించి పూజ అనేది చేసుకోవాలి. గణపతి విగ్రహం ఉంటే విగ్రహానికి పూజ చేసుకోవచ్చు, లేదు గణపతిని కూడా పసుపుతో తయారు చేసి పూజ చేసుకోవచ్చండి. ఈ మంగళగౌరి వ్రతం ఆనవాయితీ ఉన్నవాళ్ళు పిండి దీపాలు అనేవి వెలిగించి వ్రత కథ అనేది చదివి అది కాటుక అలాగా తయారు చేసి వ్రతాన్ని చేసుకుంటారండి. ఇలాగ వ్రతం అనేది ఆనవాయితీ లేని వాళ్ళు ఇలాగా పసుపు గౌరమ్మని చేసుకొని చక్కగా గౌరీదేవి అష్టోత్తరాలు అనేవి చదువుకొని కుంకుమ పూజ అనేది గౌరమ్మకి చేసుకోవాలండి. గౌరీదేవికి సలివిడి వడపప్పు అనేది సమర్పించాలండి. అలా సమర్పించిన తర్వాత మనకి నచ్చిన నైవేద్యాలు పరమాన్నం కానీ లేదా పులగం కానీ లేదా పొంగలి కానీ ఏ నైవేద్యం చేస్తే అది పెట్టుకోవచ్చండి. ఆ పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించినప్పుడు చక్కగా జాకెట్ ముక్క కానీ లేదా చీర కానీ పెట్టి గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం అనేది పెట్టి ఆ అమ్మవారికి తాంబూలం అనేది మనం ఇవ్వాలండి. ఆ అమ్మవారికి చక్కగా గంధము, కుంకుమ, పసుపు, అలాగే సువాసన భరితమైన పుష్పాలు, పళ్ళు, నైవేద్యం అన్నీ సమర్పించి చక్కగా తాంబూలం అనేది ఇచ్చి కుంకుమ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి.
నేను ఇవాళ చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకున్నానండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే మంత్రం అనేది చదువుకొని ఆ మంగళగౌరీదేవిని మనం పూజించాలండి. పూజ అనేది లేనప్పుడు మనకి పూజ చేసుకోవాలి అన్నప్పుడు ఇలాగా సులభంగా ఈ రకంగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలాగా శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవికి పూజ అనేది చేసుకుంటే ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం అనేది మనకి లభిస్తుందండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో ఇలాగ గౌరీదేవిని పూజించడం వల్ల చాలా మంచిదండి. ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. లోకాలన్నిటికీ తల్లిదండ్రులు ఎవరండి? పార్వతీ పరమేశ్వర్లు కదండి. వాళ్ళని పూజించడం అనేది చాలా మంచిది. వాళ్ళ అనుగ్రహం అనేది లభిస్తే ఇంకా మనకి లోటు అనేది ఉండదన్నమాట. ఇలాగా మంగళవారం నాడు పసుపుతో గౌరమ్మని చేసి పూజ అనేది చేసుకుంటాం కదండి. మళ్ళీ ఆ గౌరమ్మని ఏం చేయాలి అంటే మరుసటి రోజు బుధవారం నాడు చక్కగా అంతా శుభ్రం చేసుకొని ఆ పసుపు గౌరమ్మని మన ముఖానికి, తాలిబొట్టుకి, అలాగే చేతులకి మనం రాసుకోవాలండి. కాళ్ళకి మాత్రం రాసుకోకూడదు. లేదు రాసుకోలేము అన్నవాళ్ళు ఏదన్నా ఎవరూ తొక్కలేని ప్రదేశంలో చెట్ల మొదట్లో వేసుకోవచ్చండి. ఆ రోజు మంగళవారం నాడు పూజ చేసిన రోజు ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీగా వాళ్ళకి బొట్టు అనేది పెట్టి తాంబూలం అనేది ఇవ్వాలండి. ఎందుకంటే మంగళగౌరి పూజ అనేది చేసినప్పుడు ఆ గౌరీదేవి వచ్చినట్టుగా భావించి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ముత్తైదువులకి తాంబూలం అనేది కంపల్సరీగా ఇచ్చే పంపించాలండి. మనం గౌరీదేవికి తాంబూలం పెట్టినప్పుడు చక్కగా అరటిపళ్ళు, లేదు అంటే ఖర్జూరపు పండు, ఏదో ఒక పండు, ఒక్క నాణం, తమలపాకులు, గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇలా పెట్టి ఆ తల్లికి తాంబూలం అనేది పెట్టచ్చండి. చీర పెట్టాలనుకునే వాళ్ళు చీర కూడా పెట్టచ్చు. వచ్చిన ముత్తైదువులకు కూడా ఏదన్నా పండు అది లేదు అన్నప్పుడు కనీసం ఒక 2 తమలపాకులు, చిన్న వక్క పెట్టి, నాణం పెట్టి, అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు పెట్టచ్చండి. లేదా మన ఇంట్లో ఏ పళ్ళున్నా యాపిల్ పండు ఇలాంటివి ఏమన్నా ఏ పళ్ళన్నా పెట్టి తాంబూలం అనేది వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ముందు 2 మంగళవారాలు మిస్ అయిన వాళ్ళు ఇంకా 2 మంగళవారాలు ఉన్నాయండి. ఆ రోజు పూజ అనేది చేసుకొని ఆ గౌరీదేవిని ప్రార్థించండి. ఈ వీడియో కనుక నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.